Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. కీర్తనలు సిక్స్ త్రీ. నా ప్రాణము బహుగా అదురుచున్నది, యెహోవా నీవు ఎంతవరకు కరుణింపక యుందువు? దావీదు వలె అంగలార్చు. దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు ప్రభువు కాపుదల కలిగి జీవించాడు. తన జీవితమందు ప్రభువుని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉండేవాడు. చిన్న వయసులోనే యుద్ధశీరుడైన గొల్యాతును ఎదుర్కొన్నప్పుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా నామములో అతనితో పోరాడి అతనిని చంపాడు. తన కుటుంబ జీవితంలో అనేకసార్లు కృంగినప్పుడు, భరించలేని వేదనలో నలిగినప్పుడు దేవుని వైపు చూసి స్తుతిస్తూ నిరీక్షణ కలిగి ఉన్నాడు. దావీదు తన రాజరికము నందు బయటవారి ద్వారా, లోపలి వారి ద్వారా అనేక కఠినమైన సమస్యలు, ప్రాణాపాయాలు కలుగుతున్నప్పుడు కూడా ప్రభువును ఏమాత్రం దూషించలేదు, అపహసించలేదు, సనుగలేదు. దేవుని సన్నిధిలో తన అంతరంగాన్ని, హృదయాన్ని పరిశీలించుకుంటూ దేవునిని బహు వినయముగా బ్రతిమలాడుకునేవాడు. దావీదు తన జీవితంలో క్లిష్ట సమస్యల్లో కూడా మనుషులపై ఆధారపడక ప్రభువుని దర్శించి ఆయన కృపలో తలదాచుకొని ఎలా అంగలార్చాడో చూడండి. నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలువగలవాడు ఎవడు? నీ హస్తమును, నీ దక్షిణ హస్తమును నీవెందుకు ముడుచుకొని ఉన్నావు? నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు? యెహోవా, ఎన్నాళ్ళు వరకు నన్ను మర్చిపోదువు? నిత్యము మర్చెదవా? నాకెంతకాలము విముఖుడువై యుందువు? ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు? యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపక యుందువు? యెహోవా, ఎంతవరకు కోపపడుదువు? ఎల్లప్పుడూ కోపపడుదువా? నీ రోషము అగ్ని వలె ఎల్లప్పుడూ మండునా అని దేవుని సన్నిధిలో అంగలారుస్తున్నాడు దావీదు. అర్థమైందండి? ఇక్కడ దావీదు తన క్లిష్ట సమయంలో కూడా అనేక సందర్భంలో మనుషులపై ఆధారపడక దావీదు ఇలాగ అంగలారుస్తూ దేవుడికి మొరపెట్టాడు, ప్రార్థించాడు. దేవుని సన్నిధిలో అంగలారుస్తూ చివరికి విజయాన్ని సాధించాడు. మరి ఈరోజు వాక్యం వింటున్న మీరు క్లిష్ట సమస్యల్లో ఉన్నారా? అనేక ఇబ్బందులతో కృంగిపోయి ఉన్నారా? మనుషులను ఆశ్రయించి సహాయం దొరకక విసిగిపోయి వేదనతో నిండిపోయి ఉన్నారా? సమస్యలలో కృంగిపోయి ఉన్నారా? అయితే ఈరోజు మీరు దావీదు వలె అంగలారిస్తే, అంగలార్చటానికి ఇష్టపడినట్లయితే తప్పకుండా విడిపింపబడతారు అనే విషయాన్ని ఇక్కడ మీరు గ్రహించండి. అవునండి, ఈరోజు మనుషుల మీద ఆధారపడినందుకే ఇంత ఆలస్యం. ఎప్పుడైతే దావీదు వలె మనుషుల మీద ఆధారపడక దేవుని వైపు చూస్తారో అప్పుడు త్వరగా విజయాన్ని చూస్తారు అనే విషయాన్ని గ్రహించండి. దావీదు వలె మనుషుల మీద ఆధారపడక దేవుని సన్నిధిలో దేవుని వైపు చూస్తూ దేవుని మీద విశ్వాసంతో నమ్మకంతో ఆయనని మాత్రమే ఆశ్రయించి దేవుడి సన్నిధిలో అంగలారిస్తే తప్పకుండా దేవుడు మీ ప్రతి ప్రార్థనకి దేవుడు జవాబిస్తారు అనే విషయాన్ని గ్రహించండి. నీ పూర్తి జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసుకుని జీవిస్తున్నప్పుడు నిన్ను తరిమే శత్రువుల నుండి, రోగముల నుండి, సమస్యల నుండి, కుటుంబ జీవితం ద్వారా కలిగే తొందరపాట్ల నిర్ణయాల నుండి కాపాడబడినట్లు ప్రభువు మీకిచ్చిన విశ్వాసాన్ని బట్టి ప్రభువు వైపు చూడండి, నిలబడండి, పోరాడండి, అంగలార్చండి, బహు వినయంగా ప్రభువుకి మొరపెట్టండి. మీకిచ్చిన ప్రతి తలాంతు ద్వారా ప్రభువుని ఘనపరచండి. తప్పకుండా విజయాన్ని చూస్తారు అనే విషయాన్ని గ్రహించండి. నీవు జీవించే జీవితాన్ని బట్టి ప్రతిఫలం ఇక్కడ అక్కడ కూడా అనుభవించగలుగుతారు. కాబట్టి దావీదు లాంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఈ జీవిత కాలం మందు ఆయనకి ఇష్టానుసారంగా జీవిద్దాం. వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డ అలాగా ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలకు మీరే దావీదు వలె అంగలార్చే హృదయాన్ని, అటు కృపని, అటు ప్రార్థన ఆత్మని మీరే మాకు దయచేయమని. ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డల్లో ఎవరైతే అనేకమైన క్లిష్ట సమస్యల్లో, ఇబ్బందుల్లో నారో, సమస్యలు గుండగా వెళ్తున్నారు, సమస్యలతో ఇబ్బందులతో కృంగిపోయి వేదనలో కూరుకుపోయి ఉన్నారు, ఇప్పుడే మీ బిడ్డలను దర్శించమని, మీరే గొప్ప సహాయాన్ని వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని, ఇప్పుడే ప్రతి ఒక్క సమస్యల నుంచి మీరే విడిపించమని, హృదయంలో మనశ్శాంతిని దయచేయమని, సంతోషాన్ని అనుగ్రహించమని, ప్రతి ఒక్క బాధను వేదనను తీసివేయమని, కొట్టివేయమని, కృపని అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. సమస్త మహిమ ప్రభువైన యేసుక్రీస్తు నాకే కలుగును కాక. ఆమేన్. God bless you all.